హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త మంత్రి రోజాపై దాడి తీవ్ర టెన్షన్లో పార్టీ నాయకులు. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారం అవుతాం. జబర్దస్త్ ద్వారా ఫేమస్ అయిన నటుల్లో కిర్రాక్ ఆర్పీ ఒకడు. జబర్దస్త్ నుంచి బయటకు వచ్చి నెల్లూరు చేపల పులుసు పేరుతో ఫుడ్ బిజినెస్లోకి దిగి భారీగా సంపాదించాడు. ఒక బ్రాంచ్తో మొదలైన ఆర్పీ బిజినెస్ ఇప్పుడు అన్ని చోట్ల ఓపెన్ చేసి నెంబర్ వన్గా కొనసాగుతున్నాడు. ఇక కిర్రాక్ ఆర్పీ ఏది మాట్లాడినా నిర్మోహమాటంగా మాట్లాడతాడు. ఏది చెప్పినా భయం లేకుండా మనసులో అనుకున్నది చెప్తాడు. తాజాగా ఆర్పీ ఎన్నికల ప్రచారం చేస్తున్నాడు. జనసేన తరపున ఆయన ఫ్యా పవన్కు సపోర్ట్గా నిలబడ్డాడు. ఇక ఈ మధ్య మినిస్టర్ రోజా జబర్దస్త్ ఆర్ ఆర్టిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. పవన్కు సపోర్ట్గా ఉన్న జబర్దస్త్ నటులను చిన్న ఆర్టిస్టులని, మెగా ఫ్యామిలీకి సపోర్ట్ చేయకపోతే వారికి సినిమాలు ఉండవని మాట్లాడింది. ఇక ఈ మాటలపై కిర్రాక్ ఆర్పీ ఫైర్ అయ్యాడు. మమ్మల్ని గౌరవిస్తే మేము రోజా రోజా గారు అంటాం, మాకు గౌరవం లేకపోతే రోజా అనే అంటాం. ఆమె ఏం మాట్లాడింది? మేమందరం జనసేనకు ప్రచారం చేస్తున్నాం అని మాట్లాడింది. మేమేమో చిన్న చిన్న ప్రాణ ప్రాణాలంట, చిన్న చిన్న ఆర్టిస్టులంట. ఆవిడేమో నేషనల్ వైడ్ ఆర్టిస్టా? పదిహేను అవార్డులు కొట్టిందా? ఓ ఇరవై ఆస్కార్ అవార్డులు కొట్టిందా యువరాణియా? పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం ఉండి వాళ్ళేదో చేసుకుంటున్నారు. చిన్న చిన్న ఆర్టిస్టులు అంటున్నావు. నీకు దమ్ముంటే గెటప్ శ్రీను వేసే క్యారెక్టర్లా నీ జీవితంలో చేయగలవా? సుధీర్ మ్యాజిక్ షో చేసుకుంటూ పైకి వచ్చాడు, హీరో అయ్యాడు. అతనికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ నీకు ఉందా? వాడితో నువ్వు పోటీ పడగలవా? హైపర్ ఆది వచ్చి జబర్దస్త్ చరిత్ర మార్చాడు. వాడితో నువ్వు పోటీ పడగలవా?
హైపర్ ఆది వచ్చి జబర్దస్త్ చరిత్ర మార్చాడు. వాడితో నువ్వు పోటీ పడగలవా? నీ బతుకులో నీ ముగ్గు ముగ్గురిలాంటి చరిష్మా చూశావా? నిన్ను ఎవరు ఏం అన్నప్పుడు ఎందుకు నీకు ఉలికి ఉలికి పడుతున్నావ్? ఈసారి నగరిలో డిపాజిట్లు కూడా రావు. ఏడు మంది హీరోలు ఉన్నారు అంటున్నావ్. మీ జగనన్న వెనక డెబ్బై మంది రౌడీలు ఉన్నారు. ఎదిరించి చూడు, నిన్ను లేపేస్తాడేమో చూద్దాం. ప్రతి దానిలా నీలా దిగజారి బతుకుతున్నారు అనుకున్నావా? నోరు మూసుకొని నీ పని నువ్వు చూసుకో. నువ్వు ప్రచారం చేసినా చేయకపోయినా ఓడిపోతావ్. కనీసం జనసేనకు వచ్చైనా మద్దతు పలుకు, నీ బతుకు బావుంటుంది అంటూ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.